के मेरा मेडिकल कर लीजिए धन्यवाद हां हां एक ही फाइल में आना आज देख लीजिए निम भगोदान्य निम जय पूर्ण आमस

Why <laughs> say <laughs> <laughs> <coughs> <laughs> <laughs> बि <laughs> কার্যক্রমে মা সহ শাসন প্রভাব গাড়ি আগে চটি গাড়ি রোশন গাড়ি ఆర్డీఓ గారికి పైన ఆగన్ గారికి ఈడీ గారికి పెద్ద పెద్ద ధన్యవాదాలు అలాగే ఇక్కడ మీరు చేసిన పాతికేయ సోదరులకు తెలుగుదేశం పార్టీ అభిమానులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం ముఖ్యంగా ఈ రోజు చాలా సంతోషంగా ఉంది గత ఐదు సంవత్సరాల్లో ఒక్క బస్సులు కూడా కొన్న పాపాన్ని ఆ ప్రభుత్వం అయితే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత సుమారు పద్నాలుగు వందల బస్సులను ఈ రోజు ఏపీ ఏపీఎస్ఆర్టీసీ జాతీయ ప్రజలకు అంకితం చేయడం జరుగుతూ ఉంది దానిలో భాగంగానే ఈ రోజు ఇక్కడ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఏలూరులో ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం ఏ సంస్థైనా బాగుంటే ఆ సంస్థలో పనిచేసే ఉద్యోగస్తుల బాగుంటుంది వారంలో ఆ సంస్థ బాగుంది రోజు ప్రజలకు కూడా మాన్యంగా సేవలు అందించే దానికి ఉంటుంది కాబట్టి మరొకసారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని గాడిలో పెట్టేదని మా రవాణా శాఖ అయితేనే మా ప్రభుత్వం అయితే